Hi friends, welcome to my channel. దేశంలోని కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత నిధుల విడుదలకు ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అక్టోబర్ ఐదవ తేదీనే రైతుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోండి. పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి అక్టోబర్ ఐదవ తేదీ నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించిన డబ్బులను అయితే నేరుగా వారి యొక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కరూ ఈ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు ఉందా లేదా అనేది చాలా చక్కగా మీరైతే తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దాని కొరకై మన ఛానల్లోని చక్కగా వీడియోస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ప్రతి రైతు ఈకేవైసీ కంపల్సరిగా కంప్లీట్ చేసుకోవాలి. దాని కొరకై మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఈకేవైసీకి సంబంధించి సపరేట్గా చాలా చక్కటి వీడియోస్ అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి నేనైతే మీకైతే పోస్ట్ చేయడం జరిగింది. కావున మన ఛానల్లోనైతే వీడియోస్ ఉన్నాయి ఈకేవైసీకి సంబంధించి. ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీరైతే ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ మరియు ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు ఉన్నట్టయితే కంపల్సరిగా మీకు పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి నేరుగా డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి కంపల్సరిగా ఈ వీడియో ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్ అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతుకి నేనైతే అందించడం జరిగింది. కాబట్టి ఈకేవైసీని కంపల్సరీగా కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అక్టోబర్ ఐదో తారీఖున కంపల్సరీగా రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది జమ అవుతుంది.